నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Honda Amaze VX model sir. ఇది 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషన్ వెహికల్. 2019 ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 11వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్. 1,26,600, దాదాపు 1,27,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్నది. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజెస్ లేవు సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. నాలుగింటి నాలుగు టైర్లు కూడా 30-40% ఉన్నాయి సార్. స్టెప్నీ అన్యూజ్ ఉంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, అలాయ్ వీల్స్ వచ్చింది, పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, క్రూజ్ కంట్రోల్ కూడా వచ్చింది సార్ వెహికల్కి. Honda Amaze VX top end vehicle, diesel బండి. దాదాపు లీటర్కు 20+ అయితే మైలేజ్ ఇస్తుంది. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది సార్. అలాయ్ వీల్స్ ఉన్నాయి. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 30% కంటే ఎక్కువ లేవు. కంప్లీట్ నాలుగు నాలుగు అయితే చేంజ్ చేసుకోవాలి. బండికి పుష్ బటన్ వచ్చింది. 1,25,600 చిల్లర మాత్రమే తిరిగింది సార్. కంప్లీట్ ఒరిజినల్ ఉంది వెహికల్. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, క్రూజ్ కంట్రోల్ కూడా ఇచ్చిండు. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. సిల్వర్ కలర్ సార్, డీజిల్ బండి. లెదర్ సీటింగ్ తోటి ఉంది. సీట్ కవర్లు కూడా ఎక్కడ డ్యామేజ్ కాలేదు సార్. వెహికల్ అయితే మంచిగా ఉంది. Honda Amaze VX model, ID tech, reverse camera కూడా ఉంది. స్టెప్నీ అన్యూజ్ ఉంది. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. డీజిల్ బండి సార్, లీటర్కు 20+ మైలేజ్ ఇస్తుంది. మేజర్గా అయితే ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజెస్ అయితే లేవు. ఇన్సూరెన్స్ మైనస్ ఉంది, టైర్లు మైనస్ ఉంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ప్రతి పీస్ కూడా ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. 1,26,000 చిల్లర మాత్రమే తిరిగింది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. Honda Amaze 2019 ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 11వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్. 1,26,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. డీజిల్ బండి, VX model, top end vehicle. బండికి అలాయ్ వీల్స్ వచ్చినాయి, పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది, క్రూజ్ కంట్రోల్ వచ్చింది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. టోటల్ అంటే టోటల్ టాప్ ఎండ్ వెహికల్ ఇది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 7,25,000 రూపాయలు చెప్తున్నాడు సార్. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉన్నది. నాలుగు నాలుగు టైర్లు కూడా 30% కంటే ఎక్కువ ఏం లేవు. స్టెప్నీ మాత్రం అన్యూజ్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 7,25,000 రూపాయలు ఉంది సార్. ప్రస్తుతం జగిత్యాల మా Charithya Car Bazarలో ఈ వెహికల్ ఉంది. మీరు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోవచ్చు. లేదా ఫర్దర్ డీటెయిల్స్ కోసం అయితే ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్ని కాల్ చేయండి, లేదా 9885985158 కన్నా కాల్ చేయండి. Thank you.